ఇది వచ్చిన కరువు కానే కాదు, అసమర్థ కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన కరువు. ఇలా ఈ పంటలు ఎండకారణానికి కారణం మీరు, కరెంటు లో వోల్టేజ్ సప్లై చేయడానికి కారణం మీరు.
దడ పుట్టించే నీటి ఎద్దడి సీఎం రేవంత్ కు సవాల్. నమస్తే. తెలంగాణలో నీటి ఎద్దడి సమస్య, వట్టిపోయిన కృష్ణా గోదావరి నదులు, కాళేశ్వరం కళావిహీనమైంది. డెడ్ స్టోరేజీ దశలో జూరాల బోర్లు ఎండిపోతున్నాయి. పాతాళానికి భూగర్భ జలాలు, సాగు తాగునీటికి కటకట, రైతులు ప్రజలు అల్లాడుతున్నారు. సీఎం Revanth Reddy కి నీటి సవాళ్లు తప్పదా? సహచర బృందం కలిసి రావట్లేదా? అధికారులు ముఖం చాటేస్తున్నారా? పార్లమెంటు ఎన్నికలపై నీటి ఎద్దడి ప్రభావం ఉంటుందా? తెలంగాణలో కాంగ్రెస్ అధికారం చేపట్టి 100 రోజులు పూర్తయిన నేపథ్యంలో ఎన్నో సమస్యలు సర్కారును ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. సీఎం Revanth Reddy కి సవాళ్లు విసురుతున్నాయి. అందులో నీటి సమస్య ప్రధానమైంది. ఈ సమస్యను ఎలా అధిగమించాలో తెలియక సర్కారు తలపట్టుకుని కూర్చున్న పరిస్థితి. రాష్ట్రంలో తాగు సాగునీళ్లు లేక అటు ప్రజలు ఇటు రైతులు విలవిల్లాడిపోతున్నారు. గత ఏడాది వర్షాలు సమృద్ధిగా కురవకపోవడంతో పాటు ఈ ఏడాది అత్యధిక ఉష్ణోగ్రతలు రాష్ట్రమంతటా నమోదవడం ప్రధాన కారణం. ఏప్రిల్ మొదటి 10 రోజుల్లోనే టెంపరేచర్ 42 డిగ్రీలు దాటుతోంది. ఈ ఎండ దాటికి భూగర్భ జలాలు పాతాళానికి పడిపోయాయి. రాష్ట్రంలో జీవనదులు కృష్ణా, గోదావరిలు ఇసుక తిన్నెలు తేలి వట్టిపోయి కనిపిస్తున్నాయి. ఈ నదులపై ఆధారపడి గత ప్రభుత్వం అట్టహాసంగా నిర్మించిన కాళేశ్వరం, నిర్మాణ దశలో ఉన్న పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులతో పాటు ప్రియదర్శిని, జూరాల ఎత్తిపోతల నిరుపయోగంగా మారిపోయింది. ఈ ఎత్తిపోతల కింద సాగవుతున్న ఆయకట్టు భూములు బీళ్లుగా మారిపోయాయి. ఇప్పటికే కృష్ణానది తీరంలో క్రాప్ హాలిడే ప్రకటించారు. ఎగువ నుంచి కృష్ణానదికి నీరు రాకపోవడంతో తెలంగాణలో నీటి సమస్యలు ఉధృతమవుతున్నాయి. గోదావరి పరివాహకంలో సైతం ఇలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. గత ఏడాది వర్షాలు కురిసిన వర్షాలకు జలాశయాలు, డ్యాంలు, చెరువుల్లో నీటి మట్టం మొదట్లో బాగానే ఉన్నా క్రమంగా తగ్గిపోతోంది. వీటికి అనుబంధంగా నిర్మించిన కాలువ నుంచి నీరు అందకపోవడంతో రైతులు గత్యంతరం లేక బోర్లపైనే ఆధారపడుతున్నారు. ఎండలు అధికం కావడంతో భూగర్భ జలవనరులు తగ్గిపోతున్నాయి. తెలంగాణలో ప్రస్తుతం నీటి వినియోగం భారీగా పెరుగుతోంది. జలాశయాల్లో నీరు తగ్గుతుండటంతో అధికారులు సాగుకు కాకుండా కేవలం తాగునీటికే ప్రాధాన్యత ఇస్తున్నారు. పంటలు సాగు చేస్తున్న రైతులు లబోదిబోమంటూ రోడ్డెక్కుతున్నారు. కృష్ణానది పరివాహకంలో ఈ ఏడాది వర్షాలు తగినంత పడలేదు. దీంతో ఎగువ నుంచి వచ్చే నీటి ప్రవాహం తగ్గింది. ఎగువ నుంచి జూరాలకు 154 టీఎంసీలు, శ్రీశైలానికి 115 టీఎంసీలు మాత్రమే వచ్చాయి. నారాయణపూర్ జలాశయంలో ప్రస్తుతం 20 టీఎంసీలు నిల్వ ఉండగా వేసవి నీటి ఎద్దడిని తట్టుకునేందుకు తెలంగాణకు కనీసం 5 టీఎంసీలు నీరు దిగువకు విడుదల చేయాలని కర్ణాటకను కోరాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. జూరాల జలాశయంలో నీళ్లు అడుగంటుతున్నాయి. జూరాల కింద పంటలు ఎండిపోతున్నాయి. వానాకాలం తర్వాత కర్ణాటక నుంచి జూరాలకు కనీసం 2.5 టీఎంసీల నీరు వచ్చేది. కానీ ఈ ఏడాది నీరు రాలేదు. దీంతో జూరాలలో నీటి మట్టం క్రమంగా తగ్గుతోంది. 9.5 టీఎంసీల సామర్థ్యమున్న జూరాల ప్రాజెక్టులో ప్రస్తుతం కేవలం 3 టీఎంసీల నీరు మాత్రమే ఉంది.
డెడ్ స్టోరేజీకి చేరుకుంది. పాలమూరు వరప్రధానిగా ఉన్న జూరాల నేడు ఎడారిని తలపిస్తోంది. గతంలో వేసవిలోనూ 4.5 టీఎంసీలకు ఎప్పుడూ తగ్గలేదు. కానీ ఎండలు, ఎగువన ఆల్మట్టి, నారాయణపూర్ నుంచి వరద నీరు సరిగా రాకపోవడంతో నీటి మట్టం దారుణంగా పడిపోయింది. జూరాల ప్రాజెక్టు ఆధారంగా ఉన్న ఎత్తిపోతలు చేతులెత్తేశాయి. దీని కింద ఆయకట్టుకు నీరందించలేని దుస్థితి. కాళేశ్వరం ఎత్తిపోతల ప్రాజెక్టు, మేడిగడ్డ, అన్నారం, సుందిల్లా బ్యారేజీల్లో లోపాల కారణంగా ఈ ప్రాజెక్టుల్లో నీటిని ఖాళీ చేశారు. మేడిగడ్డ పిల్లర్లు కుంగడంతో నీటిని దిగువకు వదిలేస్తున్నారు. అన్నారం బ్యారేజీలోనూ బుంగల కారణంగా నీటిని దిగువకు వదిలేశారు. దీని ప్రభావంగా ఎత్తిపోతలు నిలిచిపోవడంతో ఎల్లంపల్లి, మిడ్, లోయర్ మానేరుల్లో నీటి మట్టాలు అడుగంటాయి. గత కొన్ని రోజులుగా ఈ జలాశయాల కింద సాగు, తాగునీరు అవసరాలకు పెద్ద ఎత్తున నీటిని వినియోగిస్తున్నారు. శ్రీరామ్ సాగర్, మిడ్ మానేరు, లోయర్ మానేరు నుంచి నీటి వినియోగం పెరిగింది. ఈ ప్రాజెక్టుల పరిధిలో నీటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ జలాశయాల దిగువన ఉన్న పొలాలకు సాగునీరు అందకపోవడంతో పంటలు ఎండిపోతున్నాయి. తెలుగు రాష్ట్రాలకు కీలకమైన శ్రీశైలం ప్రాజెక్టులో కూడా నీటి మట్టం వేగంగా తగ్గిపోతోంది. నదిలో ఇసుక మేటలు కనిపిస్తున్నాయి. శ్రీశైలం జలాశయంలో ప్రస్తుతం నీటి మట్టం 810.80 అడుగులకు చేరుకుంది. నాగార్జున సాగర్తో కూడా నీటి మట్టం వేగంగా తగ్గుతోంది. నిర్మల్ జిల్లా ఖానాపూర్ నియోజకవర్గంలో అత్యంత ప్రధాన సాగునీటి వనరు అయిన కడెం ప్రాజెక్టు కింద ఈసారి అధికారులు క్రాప్ హాలిడే ప్రకటించారు. గత పాలకులు ప్రాజెక్టును పట్టించుకోక చేసిన పొరపాటులతో ఈసారి నిండా మునిగిపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత సెప్టెంబర్లో అధిక వరదలకు కడెం గేట్లు మొరాయించడం, ఒక గేటు కొట్టుకుపోవడం, రిజర్వాయర్లోని నీళ్లు వృధాగా గోదావరిలోకి విడిచిపెట్టడంతో ప్రస్తుతం రిజర్వాయర్లో నీటి నిల్వ డెడ్ స్టోరేజ్ కి చేరింది. ఈ పరిస్థితిని ముందు ప్రకటించకపోవడంతో కడెం కింద రైతులు ఇదివరకే నారుమడులు వేసుకున్నారు. ఇప్పుడు అకస్మాత్తుగా క్రాప్ హాలిడే ప్రకటించడంతో నారుమడులు ఏం చేయాలో రైతులకు పాలుపోవడం లేదు. ప్రస్తుతం కడెం కింద 68,000 ఎకరాలు సాగవుతోంది. కడెం ప్రాజెక్టులో గత 20 ఏళ్లుగా రెండు పంటలకు నీళ్లు ఇస్తున్నారు. ఈసారి 4 గేట్లు పనిచేయకపోవడంతో ప్రాజెక్టులో నీరు వృధాగా గోదావరి పాలైంది. ప్రాజెక్టు సామర్థ్యం 700 అడుగులకు 7 టీఎంసీల నీరు ఉండాల్సి ఉండగా ప్రస్తుతం నీటి సామర్థ్యం 4 టీఎంసీలకు పడిపోయి డెడ్ స్టోరేజ్ కు చేరుకుంది. ఇక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల కూడా ఉమ్మడి పాలమూరు జిల్లాకు ఉత్తిపోతలుగా మారుతోందని అంటున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి రోజుకు 1.5 టీఎంసీల చొప్పున 60 రోజుల్లో 90 టీఎంసీలను తరలించేందుకు వీలుగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం డిజైన్ చేసి నిర్మాణం చేపట్టింది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి రోజుకు 1.5 టీఎంసీల చొప్పున 60 రోజుల్లో 90 టీఎంసీలను తరలించేందుకు వీలుగా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని తెలంగాణ ప్రభుత్వం డిజైన్ చేసి నిర్మాణం చేపట్టింది. 2015లో ఈ పథకానికి శంకుస్థాపన చేసి శిలాఫలకం వేసిన నాటి సీఎం కేసీఆర్ కుర్చీ వేసుకు కూర్చొని ప్రాజెక్టును 3 ఏళ్లలో పూర్తి చేస్తామని గొప్పలు చెప్పారని, రెండుసార్లు అధికారంలోకి వచ్చినా ఒక్క ఎకరానికి కూడా నీళ్లివ్వలేదని కాంగ్రెస్ నేతలు విమర్శిస్తున్నారు. విమర్శల మాట ఎలా ఉన్నా నీటి ఎద్దడి ప్రభావం ఈ పథకం పైన పడింది.
ఇలా వరుసగా ప్రాజెక్టుల్లో నీటి మట్టాలు అడుగంటిపోవడం, మరోవైపు భూగర్భ జలాలు దారుణంగా పాతాళానికి పడిపోవడంతో సర్కారుకు గడ్డు పరిస్థితులు ఎదురయ్యాయి. బీఆర్ఎస్ ను తొడగొట్టి ఓడించిన సీఎం రేవంత్ కు తాగు సాగునీరు పరిస్థితులు సవాళ్లుగా మారుతున్నాయి. ఇలాంటి సందర్భాల్లోనే సీఎం కేబినెట్ టీం సత్తా చూపాల్సి ఉంది. కానీ అలాంటి ఘట్టాలేవి కనిపించడం లేదని కొందరు అంటున్నారు. ఎంతసేపు సీఎం రేవంత్ కింద మీద పడుతున్నట్లుగా ఉంది. కానీ మంత్రులు బాధ్యత వహించి ప్రజలకు అసలు విషయాన్ని చెప్పడం కానీ, సంబంధిత శాఖల్లోని అధికారుల్ని అప్రమత్తం చేయడం లాంటి చర్యలేవి చేపడుతున్న దాఖలాలు కనిపించడం లేదని అంటున్నారు. ఇదిలా ఉండగా తాజా అసెంబ్లీ ఎన్నికల్లో పరాజయం పాలై ప్రతిపక్షానికి పరిమితమైన మాజీ సీఎం కేసీఆర్, అతని కుమారుడు కేటీఆర్, అల్లుడు హరీష్ రావులు ఈ అవకాశాలను అందుకోవాలని ఆవురావురమంటున్నారు. గతంలో వర్షాలు పడకపోవడం సీఎం రేవంత్ అసమర్థతకు నిదర్శనమన్నట్లు విమర్శలు గుప్పిస్తున్నారు. వారి హయాంలో నిర్మించిన కాళేశ్వరం రాష్ట్రం పాలిట శనీశ్వరంగా మారిందని కాంగ్రెస్ నేతలు మాటల దాడికి దిగుతున్నారు. అయితే నీటి సమస్య నివారణకు తక్షణ చర్యలు ఏంటో సంబంధిత శాఖ మంత్రులు ఆలోచించకపోవడం వల్ల సీఎం రేవంత్ పరిస్థితి సింగిల్ మ్యాన్ ఫైట్ గా తయారవుతోంది. ఇరిగేషన్, వాటర్ వర్క్స్ శాఖల్లో పైనుంచి క్రింది స్థాయి అధికారులు ప్రస్తుత సందర్భంలో బాధ్యతగా విధులు నిర్వర్తిస్తున్నారా అన్న సందేహం చాలా మందిలో తలెత్తుతోంది. పులి మీద పుట్రలాగా పార్లమెంటు ఎన్నికలు ముంచుకు రావడంతో రాష్ట్రంలో నీరు, విద్యుత్ సమస్యలు అధికార పార్టీపై వ్యతిరేక ప్రభావం చూపిస్తున్నాయి. ఈ సమస్య నుంచి సమర్థవంతంగా గట్టెక్కించేలా సీఎం రేవంత్ టీం కార్యరంగంలో దూకడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఎంతసేపు కేసీఆర్ బీఆర్ఎస్ నేతల్ని తిట్టిపోయడం, మీ వల్లే ఇలా అయిందని అనడం వల్ల పెద్దగా ప్రయోజనం కుదరదని అంటున్నారు. అందుకే కేటీఆర్ అంత ధైర్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం కేవలం రాష్ట్ర పాలనా సమస్యల్ని పక్కదారి పట్టించేందుకే సృష్టించారని అంటున్నారు. వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్ చిన్న వ్యవహారం కాదు. విచారణాధికారులు చేపడుతున్న చర్యలు సక్రమంగానే ఉంటున్నాయి. కానీ పదే పదే ఈ అంశాలను ప్రస్తావించడం ద్వారా అసలు సమస్యల్ని అధిగమించవచ్చని అనుకుంటే పొరపాటే అంటున్నారు. అలాగే గత అసెంబ్లీ ఎన్నికల నాటి నుంచి నేటి దాకా మేడిగడ్డ బ్యారేజీపై విరుచుకు పడుతూనే ఉన్నారు. బ్యారేజీ పిల్లర్లు కుంగిన నేపథ్యంలో కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లను వదిలేశారు. ఆ నీటిపై నడుస్తున్న భగీరథ పథకాలు మూలన పడిపోయాయి. నిజమే, గత కేసీఆర్ ప్రభుత్వం చేసిన నిర్వాకాన్ని, ఆలోచన లేని పనిని మేడిగడ్డ ఎత్తి చూపింది. కానీ ఇప్పుడు ప్రజలకు కావాల్సింది త్రాగునీరు, పంటలకు నీరు, అంతేగాని కేసీఆర్ ను దుమ్మెత్తిపోయడం కాదు కదా. ఈ విషయం సీఎం రేవంత్ తన టీంకు చెప్పలేకపోతున్నారేమో అన్న అనుమానాలు చాలా మందిలో తలెత్తుతున్నాయి. కష్టాలు ఎదురైనప్పుడే మనలోని సామర్థ్యాలు బయటపడతాయి. ఇప్పుడు సీఎం రేవంత్ తలకెత్తుకోవాల్సిన బాధ్యతలు రాష్ట్రంలో చాలానే ఉన్నాయి. ఇందుకు టీం సహకరించగలిగితే పాలన సజావుగా సాగే వీలుంది. ఏ సమయంలో సీఎం చేతులెత్తేస్తారా అని ప్రతిపక్షాలకు దీటుగా పాలకపక్షంలో కొందరు కాచు కూర్చుంటే చేసేదేముంటుంది? ఇరిగేషన్ అధికారుల్ని అప్రమత్తం చేయాలి. రైతులకు అవగాహన శిబిరాలు నిర్వహించాలి. నీటి సమస్యకు సంబంధించి ఉన్న వాస్తవాలను రాజకీయ రంగు అంటుకోకుండా చెప్పగలగాలి. రానున్న 2 నెలల పాటు రాష్ట్రానికి పరీక్ష అని చెప్పగలగాలి. అందరం కలిసి ఎదుర్కోవాలి అని పిలుపునివ్వాలి. రైతుల్ని, ప్రజలను నీటి సమస్యతో రోడ్డెక్కనీయకుండా వారిని చల్లపరచాలి. దీనికి ప్రణాళికాబద్ధంగా పనిచేసే సమర్థ అధికార బృందం కావాలి.
ఉన్న అధికారుల్లో సమర్థుల్ని గుర్తించి ఈ పనికి వినియోగించాలి. ఇవేవీ చేయకపోతే ఖచ్చితంగా నీటి ఎద్దడి ప్రభావం పార్లమెంటు ఎన్నికలపై పడే ప్రమాదం ఉందని పరిశీలకులు అంటున్నారు.